మేడం, రామ్ చరణ్ అడుగు పెట్టాడు బిగ్ బాస్ లోకి, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ అనిపిస్తుంది, కొంచెం ఎక్సైటెడ్ గా ఉన్నా.
ఓకే, మీ ఫేవరెట్ ఎవరు బిగ్ బాస్ లో?
నిఖిల్.
సో నిఖిలే గెలవబోతున్నాడు అని అనిపిస్తుంది కదా, మరి ఎలా అనిపిస్తుంది?
అదే ఎక్సైట్మెంట్ లో ఉన్నా, అందుకే వచ్చిన చూద్దామని.
మరి ఆ నిఖిల్ ని కలిసే అవకాశం ఉందనుకుంటున్నారా?
ఏమో చూద్దాం.
ఒకవేళ నిఖిల్ గెలిస్తే, రామ్ చరణ్ నిఖిల్ తప్పిస్తే మీ ఫీలింగ్ ఏంటి?
ఎక్సైట్మెంట్ అంతే కాదు, ఆగా.
ఓకే, అంటే ఎంటర్టైన్మెంట్ లో నిఖిల్ వేస్ట్ అంటున్నారు కదా, దానికి ఏమంటారు మీరు?
అట్లానేం లేదు.
మరి గౌతమ్ గురించి ఏం చెప్తారు?
గౌతమ్ ఒక స్క్రీన్ ప్లే తీసుకొని వచ్చాడు.
సో అదే విధంగా ఇంకా మీకు ఏ కంటెస్టెంట్ అంటే ఇష్టం?
నిఖిల్, యష్మి.
సో బిగ్ బాస్ గురించి మీరు ఏం చెప్తారు?
బిగ్ బాస్ గురించి ఏం చెప్తా, అదొక ఎంటర్టైన్మెంట్ షో కదా.
బిగ్ బాస్ సెవెన్ బాగుందా, ఎయిట్ బాగుందా?
ఎయిటే బాగుంది.
ఎయిట్ బాగుంది. ఎందుకు రామ్ చరణ్ వస్తుంది అందుక?
లేదు, కొన్ని ట్విస్ట్స్ ఉన్నాయి కదా ఇందులో, కొంచెం ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే, అండ్ బందోబస్తు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే పోయినసారి పల్లవి ప్రశాంత్ అండ్ గొడవలు అయ్యాయి కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
చూడనీకి లేదు అన్నట్టు ఫీల్, సాడ్ గా.
మేడం, మీరు బిగ్ బాస్ లో ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరికి గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నిఖిల్ కి సపోర్ట్ చేస్తున్నా అండి. డే వన్ నుంచి నిఖిలే గెలుస్తాడని అనుకుంటున్నాను.
సో నిఖిలే గెలిచిండని చెప్పేసి చిన్న ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, మీ హ్యాపీనెస్ ఎలా ఉంది?
ఆ, చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఉంది. యాక్చువల్గా నాకు ఈరోజు వర్క్ కూడా ఉండే, బట్ నేను నిఖిల్ కోసమనే వచ్చా అండి.
సో మరి ఇంత భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు కదా, నిఖిల్ ని కలుస్తారని మీరు అనుకుంటున్నారా?
కలుస్తానని అనుకుంటున్నాను, కలవపోయినా సరే విన్ అవుతున్నారు కనుక సో నేను హ్యాపీగా ఫీల్ అవుతా.
సో ఫస్ట్ నుంచి ఇంత చూస్తున్నారు కదా, నిఖిల్ కాకుండా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే ఫస్ట్ నిఖిల్, ఆ, తర్వాత అంటే పృథ్వీ. ఫస్ట్ నుంచి నేను పృథ్వీ అండ్ నిఖిల్కే ఓట్ చేసా. అండ్ ఇప్పుడు లాస్ట్ టైం కూడా చాలా మందితో నేను ఓట్లు కూడా వేయించాను నిఖిల్ విన్ అవ్వాలని. సో ఇంకా అంతే అండి.
సో గౌతమ్ గురించి ఏం చెప్తారు మరి? చాలా మంది గౌతమ్ కి కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా, గౌతమ్ కూడా విన్నింగ్ అంటున్నారు, మరి మీరేమనుకుంటున్నారు?
మాక్సిమం టాప్ వన్ అది ఇదే ఉంటారు, top one top two Gautam and నిఖిలే ఉంటారు. సో గౌతమ్ కూడా బాగానే ఆడాడు, సో నేను ఆయన కూడా ఏం అనడానికి ఏం లేదు. నా ఫేవరెట్ నిఖిల్ కనుక సో నిఖిల్ విన్ అవ్వాలని నేను అనుకుంటున్నాను అండి.
సో విన్నర్ గా ప్రకటించడానికి గెస్ట్ రామ్ చరణ్ గారు వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది మరి?
ఆ, చాలా హ్యాపీగా ఉందండి. సెలబ్రిటీ, పెద్ద సెలబ్రిటీ ఆయన వస్తున్నాడంటే ఆబ్వియస్లీ ఇంకా మనకి చూడాలి, దగ్గర నుంచి ఫోటో దిగాలి, సో కొంచెం మనకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా.
సో మరి బిగ్ బాస్ గురించి మీరేం చెప్తారు? బిగ్ బాస్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
బిగ్ బాస్ మీద నా ఒపీనియన్ అంటే ఫస్ట్ లో నేను బిగ్ బాస్ చూసేదాన్ని కాదు. First season, second season, third season నేను ఏం చూడలేదు. అండ్ ఫైవ్ నుంచి నేను చూసా, ఎందుకంటే నేను అప్పుడు షన్నుకి అండ్ సన్నీ ఉన్నారుగా, సో నేను వాళ్ళ కోసం ఎక్కువ చూసేదాన్ని. తర్వాత నుంచి నాకు మంచిగా అనిపించింది, వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు ఒకలా ఉండే, బయటకు వచ్చినాక వాళ్ళ లైఫ్ కానీ అంతా సెట్ అయి ఉంది. సో నేను అందుకనే బిగ్ బాస్ ని ఇష్టంతో చూస్తున్నా అండి.
సో ఇప్పుడు మీరు కేవలం నిఖిల్ కోసం చూస్తున్నారా బిగ్ బాస్?
ఆ, నేను కేవలం నిఖిల్ కోసం. అండ్ మధ్యలో ఫస్ట్ అయితే నేను నిఖిల్ కోసమే చూసా, తర్వాత అయితే పృథ్వీ అండ్ నిఖిల్ వాళ్ళ బాండింగ్, బ్రదర్ బాండింగ్ ఉందిగా, సో దానికోసం చూసా అండి.
బిగ్ బాస్ సెవెన్ బాగా అనిపించిందా, ఎయిట్ బాగా అనిపించిందా?
బిగ్ బాస్ సెవెన్ అసలు యాక్చువల్గా బిగ్ బాసే బాగుంటది అండి. సెవెన్ ఎయిట్ ఇంకేముంది, మొత్తం ఓవరాల్ బిగ్ బాసే బాగుంటది.
Thank you
Seven. Okay, thank you.
Nikhil
Yashmi నీకు
So వాళ్ళిద్దరూ టాప్ లిస్ట్, మరి ఫైనల్ లిస్ట్ లో లేరు కదా, ఫీల్ అవుతున్నారా?
ఫీల్ అయినా స్టార్టింగ్ లో యష్మి లేనందుకు.
వాళ్ళ లవ్ ట్రాక్ నచ్చిందా మీకు?
లేదు, ఫస్ట్ నుంచే ఇష్టం.
మేడం, రామ్ చరణ్ వస్తున్నాడు కదా, ఎలా అనిపిస్తుంది?
బిగ్
రామ్ చరణ్ వస్తున్నాడు కదా, ఎలా అనిపిస్తుంది?
రామ్ చరణ్ చీఫ్ గెస్ట్ గా వస్తున్నారు, అది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎగ్జైటింగ్.
అంటే రామ్ చరణ్ చేతుల మీద గౌతమ్ కప్పు తీసుకోబోతున్నాడు అంటున్నారు.
అవును,
గౌతమ్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కదా, సో అదంతా లింక్ అంటారా?
ఆ కావచ్చు.
కానీ ఇప్పుడు దాకా నిఖిల్ హౌస్ లో యష్మిని అడ్డం పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చారు అనేసి అంటున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
కాదు కాదు,
క- బయట నుంచి వచ్చ- చూసి వచ్చిన సీత అని వాళ్ళ హౌస్ మేట్సే అన్నారు కదా, ఫ్రెండ్సే అన్నారు కదా.
కొంచెం లో అయ్యింది, బట్ తర్వాత మళ్ళీ బ్యాకప్ అయింది కదా యష్మి.
సో మీరేమో చూద్దామని వచ్చారు, ఇక్కడ పోలీసులు ఏం పంపట్లేదు కదా, ఏమన్నా ఫీల్ అవుతున్నారు మరి?
చాలా ఫీల్ అయింది,
కానీ ఇప్పుడు ఆ యష్ నిఖిల్ విన్నర్ అవ్వకుండా గౌతమ్ విన్నర్ అయితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి?
కొంచెం షాక్ అయితే అంతే, అంతకు మించి ఏం లేదు.
కానీ తెలుగువాడికి విన్నింగ్ ఇవ్వకుండా కర్ణాటక కన్నడ అతనికి విన్నింగ్ ఇస్తున్నారు అనేసి అది కూడా ఒక టాక్ నడుస్తుంది, మీరు ఏమంటారు దాన్ని?
తెలుగోళ్ళు అన్నట్టు ఏం ఉండదు, బానే ఉంటది, మంచిది కదా.
అంటే ఇప్పుడు దాకా చూసుకుంటే బిగ్ బాస్ ఎయిట్ మొత్తం ఎయిట్ సీజన్స్ వరకు the best season అంటే మీరు ఏం చెప్తారు madam?
Season four
Season four. కానీ Bigg Boss season eight the worst season అనేసి అంటున్నారు కదా.
నాకేం అట్లా అనిపించలేదు, big boss five అనిపించింది.
Okay, Bigg Boss
okay, unfair elimination అంటే ఎవరు అనుకుంటున్నారు? అన్ఫేర్ ఎలిమినేషన్
అన్ఫేర్ ఎలిమినేషన్
అంటే ఉన్న ఎలిమినేషన్ అయిన వాళ్ళలో అన్ఫేర్ గా ఎలిమినేట్ ఎలిమినేషన్.
అతను ఉంటాడు కదా, గుర్తొస్తలేదు.
yeah okay madam, thank you.
అలా చెప్పండి.
ఎవరు వస్తారు? ఒక పేరు చెప్పండి.
లేదు,
ఎవరు?
నవీల్ వస్తున్నాడు అనుకుంటున్నాను నేనైతే.
నబీల్. ఎందుకని నబీల్?
నవీల్ బాగా మంచి పర్ఫార్మెన్స్ చేశాడు, అందుకని నవీల్ వస్తాడని నేను అనుకుంటున్నాను.
ఎందుకంటే నిఖిల్ గౌతమ్ వీళ్ళిద్దరికి టఫ్ నడుస్తుంది అంటున్నారు కదా.
మాక్సిమం గౌతమ్కి ఛాన్స్ ఉందని అనుకుంటున్నాను నేనైతే.
ఓకే, అంటే ఇప్పుడు ఎలా ఉంది నిఖిల్ గేమ్ ఎట్లుంది?
నిఖిల్ గేమ్ కూడా బాగుంది, గౌతమ్ ఛాన్స్ ఉందేమో అనుకుంటున్నాను నేనైతే.
ఓకే, ఇప్పుడు ఎలిమినేట్ అయిపోయిన వారిలో వీళ్ళుంటే బాగుండు అనిపిస్తుంది అంటే ఎవరని చెప్తారు? ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు వీళ్ళుంటే టాప్ ఫైవ్ లో మంచిగా ఉంటది.
నిఖిల్ అనుకుంటున్నాను నేనైతే.
నిఖిల్. ఓకే, నిఖిల్ కాదు. ఓకే, విష్ణుప్రియ ఎలిమినేట్ అయిపోయింది కదా, సో ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
పేరెంటే ఆమె ఆమె కూడా పేరెంటే
ఎందుకని టాప్ టూ వరకు ఉంటుంది విష్ణుప్రియ అనుకున్నారు కదా,
అనుకున్నాం. ఓటింగ్ ఎవరు వేయలేకపోయినారు, అందుకు
ఇప్పుడు నబీల్ గెలుస్తారు అంటున్నారు కదా, సో అంటే టెన్ వీక్స్ వరకు తనే విన్ అవుతారు అనుకున్నారు, మళ్ళీ గేమ్ చాలా డౌన్ అయిపోయింది అంటున్నారు. సో ఏం చెప్తారు?
ఉన్నట్టుండి మధ్యలో టర్నింగ్ పాయింట్ దానికి చేజారిపోయింది, అందుకు ఇప్పుడు కూడా ఉంది నబీల్ గెలుస్తాడని, కానీ కానీ మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే గౌతమ్ ఉన్నాయని అనుకుంటున్నాను నేనైతే.
ఎట్లుంది ఈ సీజన్ వరకు ఎట్లుందన్న? ఎయిట్ ఎయిట్ సీజన్ ఎట్లుంది లాస్ట్ సీజన్ తో పోల్చి?
అబ్బా బ్రహ్మాండంగా జరుగుతుంది, బాగుంది, సూపర్ డూపర్.
నాగార్జున గారే ఉంటే బాగుండా, హోస్టింగ్ వేరే ఎవరైనా ఉంటే?
హండ్రెడ్ పర్సెంట్ నాగార్జున గారే ఉండాలి, ఆయనే హోస్ట్ చేస్తే బాగుంటుంది.
ఓకే, ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారు?
నేనైతే గౌతమ్ అనుకున్నాను.
ఓకే బ్రదర్, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
నబీల్.
ఎందుకని నబీల్?
ఎందుకంటే ఆయన పర్ఫార్మెన్స్లో కానీ ఏదైనా గేమ్లో కానీ మంచిలా చెడులా అన్నిట్లా
ఇప్పుడు గౌతమ్ అలానే నిఖిల్ వీళ్ళిద్దరు టాప్ టూ లో ఉండే ఛాన్స్లు ఎక్కువ ఉండే అంటున్నారు కదా, సో వీళ్ళిద్దరి గేమ్ ఎలా ఉంది?
సో పర్లేదు, గౌతమ్ అయితే బెటరు.
ఓకే,
సెవెన్ కంటే ఈ సీజన్ కొంచెం బెటర్,
డిఫరెంట్ గా ఉందంట. సో నాగార్జున గారి హోస్టింగ్
పర్లేదు.
ఓకే, ఎలిమినేట్ అయిన వాళ్ళు అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగిందంటే అది ఎవరని చెప్తారు బ్రదర్?
అన్ఫేర్ ఎలిమినేషన్ అంటే విష్ణుప్రియ అని చెప్పేసి.
ఓకే బ్రదర్, ఫైనల్ గా టైటిల్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
Nabeel.
Nabeel. Thank you brother. Winner ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
నబీల్ నబీల్
నబీల్. ఎందుకని?
బాగా ఆడిండు, గేమ్ బాగా ఆడిండు,
ఓకే, ఎట్లుంది ఈ సీజన్ ఎట్లుంది?
బాగానే ఉంది అన్న.
ఓకే, నాగార్జున గారే కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారు, ఇంకెవరైనా చేంజ్ అవుతే బెటర్ అనుకుంటున్నారు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ పోస్టింగ్ అల్లు అర్జున్ గారు చేస్తే బెటర్ అనుకుంటున్నారు. ఎందుకని అల్లు అర్జున్?
అల్లు అర్జున్ చేస్తే బాగుంటుంది.
ఓకే, ఈసారి అంటే విన్నర్ ని చూడడానికి మీరంతా వచ్చారు కదా, సో ఈసారి అయితే అటు సైడ్ కూడా రానివ్వట్లేదు, సో ఎందుకంటే ఏమని చెప్తా ఉంటా?
ఏమో అన్న.
ఓకే, thanks.